హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. ఈరోజు ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ తీసుకొని వచ్చానండి. వెంచర్కి అనుకూలమైన ప్రదేశము, ప్లాట్లు వేసుకున్నటికి అనుకూలంగా ఉంటుంది ఈ పొలము, ఈ ప్రాపర్టీ. ఈ ల్యాండ్ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము తార్ రోడ్డుకి ఆనుకొని ఉంటుందండి. ఫార్టీ ఫీట్ రోడ్ అండి. హాఫ్ కిలోమీటర్కి ఆనుకొని వస్తుంది. ఆరు వందల మీటర్లు రోడ్డు పొడవు, స్క్వేర్ బిట్ అండి. వెంచ ప్లాట్లకైతే అనుకూలంగా ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా పద్దెనిమిది ఎకరాలండి. టోటల్గా పద్దెనిమిది ఎకరాలు. ల్యాండ్ ఓనర్ ఒక ఎకరా ధర వచ్చి ల్యాండ్ ఓనర్ ఒక ఎకరా ధర వచ్చి వన్ సిఆర్ చెప్తున్నారు, కోటి రూపాయలు చెప్తున్నారండి. వన్ సిఆర్ చెప్తున్నారు, కోటి రూపాయలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని మీరు డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. వన్ బి అడంగులు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదార్ పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యిందండి ఈ పొలానికి. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండ్ ఏను. పద్దెనిమిది ఎకరాలు వెంచర్కి అనుకూలంగా ఉంటుంది. ప్లాట్స్ ప్లాట్లు వేసుకున్న దానికి అనుకూలంగా ఉంటుంది. ఈ వెంచర్ ఈ ల్యాండ్ ఆనుకొని ఒక పుణ్యక్షేత్రం ఒకటి ఉందండి, గొలగమూడి అండి. అవధూత వెంకయ్య స్వామి అని అవధూత గారు ఉన్నారు పుణ్యక్షేత్రము. అక్కడ చాలా ఫేమస్ మా నెల్లూరుకి. నేషనల్ హైవేకి ఎగ్జాక్ట్గా ఒక ఏడు కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది ఈ పొలానికి. నెల్లూరు సిటీకి వచ్చి ఒక పది కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలానికి. ఈ పొలంకి ఈ పొలాన్ని చుట్టుపక్కలంతా పెద్ద పెద్ద వెంచర్లు వేస్తున్నారండి, నోడా వెంచర్లు. మీరు వీడియోలో కూడా చూడొచ్చు. పూర్తిగా అయితే వీడియో చూడండి, ఎక్కడ కూడా స్లిప్ చేయకుండా పూర్తిగా ఈ వీడియో చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. మంచి అవకాశం అండి ప్లాట్లు వేసుకునే దానికి. తార్ రోడ్డు ఫేసింగు, పద్దెనిమిది ఎకరాలు, ఎకరా వచ్చి ఒక కోటి రూపాయలు చెప్తున్నారు, వన్ సిఆర్ చెప్తున్నారు. నెగోషియబుల్ కూడా ఉంది. ఇదేనండి వెంకయ్య స్వామి గుడి అంటారు, ఇదేనండి గొలగమూడి అంటారు. ఈ మెయిన్ రోడ్డుకి ఆనుకొని వస్తుందండి. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్లిప్ చేయకుండా. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir, ఉంటానండి.